అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ntr housing పథకం. గతంలో వైసీపీ గవర్నమెంటు అధికారంలో ఉన్నప్పుడు నవరత్నాల పేదలందరికీ ఇళ్ల పథకం అని చెప్పేసి గతంలో ఉండేది. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి ఈ పథకాన్ని ntr housing పథకం అయితే పేరైతే మార్చడం జరిగింది. మరి ఈ ntr housing పథకానికి మనం ఎలా లబ్ధి పొందాలి, మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఈ పథకానికి ntr housing ఇంటి నిర్మాణానికి గవర్నమెంట్ ఎంత డబ్బులు ఇస్తుంది, ఎన్ని విడతలకు ఇస్తుంది, దీంట్లో ఉన్నటువంటి కండిషన్లు ఏంటి, మొత్తం వీడియో క్లారిటీ చెప్తాను. అంతకన్నా ముందు మన ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న మీరు లైక్ చేయడం వలన వీడియో 10 మందికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ntr housing పథకం ఎక్కువ శాతం మహిళలకి ప్రిఫరెన్స్ ఇస్తారు. వీళ్ళ పేరు మీద, మహిళల పేరు మీదనే రిజిస్టర్ చేసి ఇచ్చారు. 2 వచ్చేసి మనం ఈ పథకానికి ఎలిజిబుల్లా కాదంటేనే కన్నా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానివ్వండి, మీ పేరు మీద ఎక్కడే కానీ రిజిస్టర్ అయి ఉండకూడదు. హౌసింగ్ డిపార్ట్మెంట్లో మీ పేరు మీద ఎక్కడే కానీ రిజిస్టర్ అయి ఉండకూడదు. దీనికి కావాల్సిన documents Aadhaar card, ration card, bank account, possession certificate to cell number. First Aadhaar card. Aadhaar card ఇచ్చేటప్పుడు మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో అందరూ ఇవ్వాల్సిందే. అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అందరూ ఇవ్వాల్సిందే రేషన్ ఆధార్ కార్డు. ఎందుకంటే అనకనా ఆ ఆధార్ కార్డు పేరు మీద మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇల్లు తీసుకున్నారా లేదా అని చెప్పేసి మొత్తం డేటా చెక్ చేస్తారు. కాబట్టి మీరు ఆధార్ కార్డు ఇచ్చేటప్పుడు కుటుంబ సభ్యులు రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అందరూ ఇవ్వండి. తర్వాత రేషన్ కార్డు. ఈ ration card most important. Ration card కొంతమంది డౌట్ అడుగుతున్నారు. గత వైసీపీ గవర్నమెంట్లో మాకు పాత రేషన్ కార్డు లేదు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రైస్ కార్డు ఉంది, అది ఎలిజిబుల్ అవుతుందా అని అడుగుతున్నారు. అది కాదు, అంతకన్నా ముందు ఇచ్చినటువంటి రేషన్ కార్డు అయితే ఎలిజిబుల్ అవుతుంది. ఇది రేషన్ కార్డు. తర్వాత వచ్చేసి పొజిషన్ సర్టిఫికేటు. మీరు ఇంటి నిర్మాణానికి మొదలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీ స్థలం మీ సొంత స్థలమే ఉండాలి. ఈ సొంత స్థలానికి విఆర్ఓ దగ్గర పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ పొజిషన్ సర్టిఫికేట్ సచివాలయం దగ్గరికి వెళ్తే అప్లై చేసుకోవచ్చు.
తూర్పు ఎవరుండారు, పడమర ఎవరుండారు, ఉత్తరం ఎవరుండారు, దక్షిణ ఎవరుండారు అని చెప్పేసి వాళ్ళకి దిగ్బంది రాసి ఇవ్వాలి. మొత్తం ఎన్ని సెంట్లలో నువ్వు ఇల్లు కడుతున్నావు, మొత్తం విస్తీర్ణం ఎంత వాళ్ళకి చెప్తేనే కన్నా అక్కడ మెన్షన్ చేసి నీదే కాదా అని ఎంక్వైరీ చేసి వాళ్ళు ఒక పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ పొజిషన్ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మనకు బిల్లులు పెట్టడం జరుగుతూ ఉంది. తర్వాత సెల్ నెంబరు, ఇవన్నీ కామన్, ఓకేనా. అప్లై చేసుకునే విధానం గురించి మాట్లాడదాం. మీ అగ్రికల్చర్ ఆఫీసర్, సారీ, మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు కదా, మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ని కలిసండి. వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు, అది ఫిలప్ చేసి మీరు చెప్పినటువంటి Aadhaar card, ration card, bank account మొత్తం డీటెయిల్స్ అలా రాసి దానికి జిరాక్స్ అటాచ్మెంట్ ఇచ్చి ఫోటో కనిపించి వాళ్ళకి ఇచ్చాను కన్నా వాళ్ళు డేటా ఆన్లైన్లో ఎంటర్ చేస్తారు. నీకు అక్కడ ఎక్కడే కానీ నువ్వు గతంలో ఎక్కడే కానీ నువ్వు ఇల్లు తీసుకోకుండా ఉండింటే కన్నా ఖచ్చితంగా నువ్వు ఎలిజిబుల్ అవుతావు. నీకు ఆన్లైన్లో ఎంటర్ చేస్తేనే ఐడి నెంబర్ వస్తుంది. ఐడి నెంబర్ వచ్చిన తర్వాత వాళ్ళు నువ్వు ఎక్కడ కడుతున్నావు వాళ్ళకు చూపించైనా కానీ ఆ ప్లేసులలో ఫస్ట్ ఖాళీ స్థలాన్ని జియో ట్యాగ్ తీస్తారు. అంటే పలాని ప్లేస్లో పలాని లబ్ధిదారుడు ఇల్లు కడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళు జియో ట్యాగ్ తీస్తారు, GPS. తర్వాత అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నీకు కట్టుకోమని పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు. Possession certificate most sanction letter ఇస్తారు. ఈ శాంక్షన్ లెటర్ ఇచ్చేంత వరకు మీరు ఎవరే కానీ మొదలు పెట్టద్దు. ఎందుకంటే కనుక మీరు ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకుంటూ పోతారు కదా, ప్రతి ఒక్క స్టెప్ను వాళ్ళు ఫోటో తీసుకోవాలి కాబట్టి మీరు వాళ్ళు శాంక్షన్ లెటర్ ఇచ్చేంత వరకు మీరు మొదలు పెట్టద్దు. శాంక్షన్ లెటర్ ఇచ్చారనుకో, వాళ్ళు జియో ట్యాగ్ అయిపోయింది, శాంక్షన్ లెటర్ ఇచ్చారు, నువ్వు ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టాలి. మొదలు పెట్టేటప్పుడు స్టార్టింగ్లో నువ్వు పునాదులు తీసుకోవాలి. ఈ పునాదులు తీసేటప్పుడు నీకు అయ్యే ఖర్చుకు ఎన్ఆర్జిఎస్ మస్టర్ బిల్లులు అయితే స్టార్టింగ్లోనే పెడతారు. తర్వాత రెండోది బేస్మెంట్ లెవెల్ బిల్లులు. నీకు బేస్మెంట్ బిల్లులు వచ్చిన తర్వాత ఎవరైతే లబ్ధిదారు ఉంటాడో ఆ లబ్ధిదారుని వాటిపైన బేస్మెంట్ పైన నిలబెట్టి ఫోటో తీసి అప్లోడ్ చేసి మళ్ళీ నెక్స్ట్ రెండో బిల్లులు పెడతారు. అట్లా నీ ఇంటి నిర్మాణాన్ని స్టెప్ బై స్టెప్ కంప్లీట్ అవుతుంటాయి కదా, ఆ ఫోటో తీసుకొని బిల్లులు పెడతా ఉంటారు. ఇట్లా టోటల్గా వచ్చేసి 1,80,000 వరకు అయితే కనుక నీకు బిల్లులు అయితే పెడతారు. ఇది ఇంటి నిర్మాణానికి మనకు హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి 1,80,000 రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మీరు తమ్నేల్ వచ్చేసి 2,50,000 చెప్పినారు కదన్నా, ఎట్లా మరి అది అని అడుగుతున్నారు. చెప్తా, దాని గురించి చెప్తా. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి గత 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ వాళ్ళకు ఎస్టీ వాళ్ళకు 50,000 రూపాయలు అయితే అదనంగా ఇచ్చినాడు.
తర్వాత ఇప్పుడు 2024లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నాడు చంద్రబాబు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అదనంగా 50,000 అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది అని చెప్పి చెప్పినాడు. కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్లకు 1,80,000 కాకుండా అదనంగా 50,000 అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ 1,80,000లోనే మీకు మళ్ళీ ఎన్ఆర్జీఎస్ మస్టర్ బిల్లులు కలిపి 14,000 అది సపరేట్ బిల్లులు దీంట్లో కలుపుకొనే. ఓకే, అర్థమైందా? ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తా. 2 వచ్చేసి ఇంకా కొంతమంది డౌట్ అయితే అడుగుతున్నారన్న, మాకు గత గవర్నమెంట్లో మాకు వచ్చేసి బిల్లులు రాలేదు అని చెప్పి అడుగుతున్నారు. బిల్లులు ఇచ్చేది వాళ్ళ ఇష్టం అన్న. వాళ్ళ 2014లో వాళ్ళ గవర్నమెంట్లో పెండింగ్ బిల్లులు అయితే ఇస్తారు. పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో బిల్లులు ఇస్తారని చెప్పేసి నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ బిల్లులు కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు. ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ హౌసింగ్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీటికి వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ హౌసింగ్ వచ్చేసి 4 లక్షలు అయితే ఇస్తున్నారు. వీటిని ఎలా మనం లబ్ధి పొందాలి, ఏ ప్రాసెస్లో ఉంటుంది అని చెప్పేసి మొత్తం క్లారిటీ చెప్తాను. ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.